నా కొడుక పాలుగారేనా మీకు వదలు. మీకు వసగారే కొడుక. ఆనాడు ఆసక్తి చిన్న వాళ్ళు కొడుక చింత ఏమి లేదు, బాల బాధలు కొడుక భయాలు లేవు. అలాగని ఎప్పుడైతే చెప్తున్నదో అయ్యో కాకనే కాదాలు. ఎప్పుడైతే కాకనే కాదని కానబొట్టేటారో బ్రహ్మదేవుడికి బ్రహ్మపట్నాలు అప్పచెప్పి, విష్ణుమూర్తి కూడా ఇలా తాళ సంద్రాలు అప్పచెప్పి, ఈశ్వరుడు కూడా అలా కైలాసపట్నాలు అప్పచెప్తున్నది గోవిందా. ఎప్పుడైతే ముగ్గురు కొడుకులు కూడా ఎవరి రాజ్యాలు ఏలుకుంటున్న సమయంలో ఆడ ఆసక్తికి పడుచు కాలం పోయి ముసలి కాలం వస్తుంది. ఆడ ఆసక్తి కూడా కాలకాలం నాడు కాలం నాడు ఓనాడు కాలం అందని వాళ్ళు కామాలు కమ్ముకొస్తున్నాయి గోవిందా. ఎప్పుడైతే కామాలు కమ్ముకొస్తున్నాయో ఆనాడు ఆసక్తి ఆనాడు నేను గంగ తానవాడి కామాలు తీర్చుకున్నాను, ఇప్పుడు కూడా గంగ తానవాడి కామాలు తీర్చుకుంటానని ఆనాడు ఆసక్తి కూడా.